మురళీ ఫార్చ్యూన్ హోటల్లో జరిగిన Vijayawada ఉత్సవ్ సన్నాహక సమావేశానికి ఉమ్మడి కృష్ణా జిల్లా మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, కూటమి నాయకులు హాజరయ్యారు. ఇప్పుడు టూరిజం మాత్రమే మిగిలిందని చంద్రబాబు చెప్పారని, Vijayawadaలో గతంలో ఉన్న ఇజాల కారణంగా అభివృద్ధికి ఇబ్బంది ఏర్పడిందన్నారు టీడీపీ ఎంపీ కేశినేని చిన్ని. దసరా ఉత్సవంతో రోజు లక్షన్నర మంది భక్తులు Vijayawadaకు వస్తారని, ఆధ్యాత్మిక పర్యాటకంతో Vijayawada అభివృద్ధిలో ముందుకెళ్తామని చెప్పారు.
ఆధ్యాత్మికం మరింత పెంచితే కళాకారులకి పోషణ వస్తుంది, కళాకారుల రాజధాని Vijayawada ఉంటుంది. అంతేకాకుండా మాకున్న ఎంతోమంది చిరు వ్యాపారులకి సర్క్యులేషన్ ఆఫ్ మనీ ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తారు, నో ఇజం ఓన్లీ టూరిజం ఒకటే మిగిలిందని. ఎప్పుడు ఇదివరకు Vijayawadaలో ఎన్నో ఇజాలు ఉండేవి, దానివల్ల Vijayawada నగర అభివృద్ధి కూడా కొంచెం ఇబ్బంది పడింది. వాళ్ళ టూరిజం వల్ల Vijayawada నగరం ముందుకు వెళ్ళాలంటే 1.5 లక్షల మంది భక్తులు Vijayawadaకి టూరిజం ద్వారా, రిలీజియస్ టూరిజం ద్వారా వస్తున్నారు. ఆ సమయంలో భక్తులకి మనం సౌకర్యాలతో పాటు మాకు ఇక్కడ ఉన్న చిరు వ్యాపారులకు కూడా భుక్తి దొరుకుతుంది, కళాకారులకి చక్కటి ఆర్థిక సహాయం అందుతుంది.
దసరా అంటే Vijayawadaకి వెళ్లాలి అనిపించేలాగా వేడుకలు నిర్వహిస్తున్నామని మంత్రి సత్యకుమార్ అన్నారు. Vijayawada ఉత్సవంతో అంతరించిపోతున్న కళలను పరిరక్షించుకుంటామని, Vijayawada పర్యాటక అభివృద్ధికి ఈ వేడుకలు దోహదపడతాయన్నారు సత్యకుమార్.
ఈ దసరా ఉత్సవం సందర్భంగా 11 రోజుల పాటు అమ్మవారిని కొలవడమే కాకుండా అనేక రకాలైన ఇతర కార్యక్రమాల్లో ప్రజలు పాల్గొని ఉత్కృష్టమైన మన సంస్కృతి సంప్రదాయాల్ని పరిరక్షించుకుంటూ Vijayawada పట్టణాన్ని ఒక టూరిస్ట్ హబ్గా కూడా మార్చాలనే ఉద్దేశంతో స్పిరిచువల్ టూరిజం హబ్గా మార్చాలని, ఆధ్యాత్మిక చింతన, సాంస్కృతిక చైతన్యం, అదే సమయంలో ఒక పర్యాటక రంగంగా కూడా Vijayawadaని మార్చే దిశగా వీరు నిర్వాహకులు చేస్తున్న ప్రయత్నాన్ని నేను అభినందిస్తున్నాను.